విశాఖలో రోజురోజుకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు పెరిగిపోతున్నాయి. అదే రీతిలో ఫుడ్ లవర్స్ కూడా తింటున్నారు. శని ఆదివారాలు వస్తే చాలు కుటుంబ సమేతంగా అలా సరదాగా బీచ్కు వచ్చి ఫాస్ట్ ఫుడ్ తినేసి వెళ్తున్నారు. ఇలా బయట ఫుడ్ తినడం ద్వారా అనారోగ్య బారిన పడతారని విశాఖపట్నంలోని అక్కయ్యపాలెం గాయత్రి హాస్పిటల్ సీనియర్ వైద్యులు డాక్టర్ కెవి రామ్ కుమార్ అంటున్నారు.
అంటే వాస్తవానికి చెప్పాలంటే 100% హోమ్ ఫుడ్ తీసుకోవడం సేఫ్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూసుకుంటుంటే ఎటువంటి వ్యాధులకైనా కారణం ప్రధానంగా చూసుకుంటే ఏంటంటే ఈ జంక్ ఫుడ్సే. లైక్ ఒబేసిటీకి కానీ, లేదంటే డయాబెటీస్ కానీ, హార్ట్ కంప్లైంట్స్ కానీ ఏదైనా కూడా వస్తున్నాయంటే అందులో 90 to 90% కారణం ఏంటంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్. అందులో ప్రధానంగా కనిపిస్తుంది ఏంటంటే అవుట్ సైడ్ రెగ్యులర్గా సాయంత్రం వచ్చేసరికి స్ట్రీట్ ఫుడ్స్ అవి ఎక్కువ తీసుకోవడం వల్ల ఇది ఒక పాష్ కల్చర్లా తయారవుతుంది రోజు రోజుకి కూడా విశాఖపట్నంలో. సో ఈరోజు చూస్తుంటే ఈ పెద్ద పెద్ద హోటల్స్లోకి వెళ్ళే కంటే స్ట్రీట్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నారు.
ప్రస్తుత రోజుల్లో జంక్ ఫుడ్ తినడం పిల్లలకు పెద్దలకు అలవాటుగా మారిందని అంటున్నారు. ఎక్కువగా జంక్ ఫుడ్ తినడం వల్ల అనారోగ్యాన్ని బారిన పడుతున్నారని అంటున్నారు. జంక్ ఫుడ్లో షుగర్ మరియు ఫ్యాట్ ఎక్కువగా ఉంటాయని అంటున్నారు. ఇది నాన్ ఆల్కహాల్ ఫ్యాట్ లివర్ డిసీజ్కి పెరుగుదల కారణమవుతుందని అంటున్నారు. ఇది కాలేయం యొక్క జీవక్రియ ప్రక్రియను ప్రభావితం చేస్తుందని అంటున్నారు. కొవ్వు చేరడం శరీరంలో వాపు కారణమవుతుందని ప్రజలందరూ కూడా జాగ్రత్తలు వహించాలని అంటున్నారు.
సో ఎందుకంటే వాడిచ్చే రేట్ తక్కువ ఉంటుందని చెప్పేసి అయినా ఉద్దేశం మీద వెళ్తున్నా, లేదంటే తొందరగా అవుతుందని ఉద్దేశం మీద వెళ్తారు. కాకపోతే వాడు ఇచ్చే స్టాండర్డ్స్ ఏంటి, ఎటువంటి ఆయిల్స్ వాడుతున్నాడు, వాడు వాడే ఇచ్చే ఫుడ్ తాలూకా మెటీరియల్ ఎటువంటిది అన్నది కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఈరోజు ఒబేసిటీ చూసుకుని, సో ఈరోజు హార్ట్ పేషెంట్స్ వస్తున్నాయంటే అందులో ఎక్కువ మంది అనేది ఏంటంటే హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్న వాళ్ళు, లేదంటే ఒబేస్ పేషెంట్స్. సో తర్వాత షుగర్ పేషెంట్స్. ఈరోజు ఈ మధ్యలో ఎక్కువ షుగర్ పేషెంట్స్ అవి ఎక్కువ కంట్రోల్ కావట్లేదు. ఎందుకంటే మెడిసిన్స్ రెగ్యులర్గా వేస్తే సరిపోతుంది, దాంతోపాటు రెగ్యులర్గా డైట్ కూడా కావాలి, తగ్గ వ్యాయామం అది కావాల్సి.
అవకాశం ఉన్నంత వరకు ఇంట్లో ఆహారం తీసుకోవాలని అంటున్నారు. ప్రతిరోజు మంచి వ్యాయామం, మంచి నిద్ర ఉంటే సరిపోతుందని అన్నారు. మంచి ఆహారంతో పాటు పైన తెలిపిన విధంగా నియమాలు పాటిస్తే ఆరోగ్యం కాపాడుకోవచ్చని అంటున్నారు.
కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న స్ట్రెస్ వల్ల కానీ, లేదంటే టైం షెడ్యూల్ సమంగా సరిపోకపోవడం వల్ల కానీ, ఓవర్ వర్క్ వల్ల కానీ, కాకపోతే ఏంటంటే ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వేస్తున్నారు. అలానే వాటితో పాటు ఫిజికల్ యాక్టివిటీస్ అవి లేకపోవడం, తర్వాత ఏంటంటే బయట జంక్ ఫుడ్స్. సో ఇవన్నీ ఇక్కడ ఇంపాక్ట్ కనిపిస్తుంది. దానివల్ల కూడా ఏంటంటే ఈ సెకండరీ కాంప్లికేషన్స్ అన్నీ డెవలప్ అవుతున్నాయి. లైక్ కిడ్నీ ఫెయిల్ అయిపోవడం కానీ, హార్ట్ కంప్లైంట్స్ కానీ, లేదంటే కళ్ళు డ్యామేజ్ అవడం కానీ, ఇటువంటి అన్ని అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి.